ఓట్ చోరీ సెగ తెలంగాణకు తాకింది. ఓట్ల చోరీతోనే తెలంగాణలో బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిందని, మోడీ మూడోసారి అధికారంలోకి రావడానికి దొంగ ఓట్లే కారణమని కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆరోపణ చేయగా అంతే స్థాయిలో ఎదురుదాడికి దిగింది కమలం పార్టీ. దమ్ముంటే అసెంబ్లీని రద్దు చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్లాలని బీజేపీ ప్రతి సవాల్ విసురుతుంది. మరి హస్తం ఆరోపిస్తున్నట్లు తెలంగాణలో నిజంగానే ఓట్ల చోరీ జరిగిందా? కాంగ్రెస్ ఆరోపణలో నిజమెంత? దీనిపై ఎలక్షన్ కమిషన్ స్పందిస్తుందా? తెలంగాణలో ఓట్ల చోరీ జరిగిందనే విమర్శతో కాంగ్రెస్ డిఫెన్స్లో పడిందా, లేక పొలిటికల్గా గెయిన్ అయిందా?
తెలంగాణలోనూ ఓట్ చోర్ రాజకీయం. దొంగ ఓట్లతోనే బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిందా? ఓట్ చోరీకి బీజేపీకి ఎన్నికల కమిషన్ సహకరించిందా? కాంగ్రెస్ చీఫ్ ఆరోపణల్లో నిజమెంత? మీ ఎంపీలు కూడా ఓట్ చోరీతోనే గెలిచారా అని కమలం ఎదురుదాడి. అయితే అసెంబ్లీని రద్దు చేసి దొంగ ఓట్లు తొలగించి ఎన్నికలకు వెళ్లాలని బీజేపీ ప్రతి సవాల్. ఓట్ చోరీ రాజకీయ రచ్చ తెలంగాణను తాకింది. దొంగ ఓట్లతోనే మీరు గెలిచారని ఒకరంటే, మరి మీ ఎంపీలు కూడా అలాగే గెలిచారా అని జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు జోరుగా సాగుతున్నాయి. ఓట్ చోరీతోనే బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈసీపై సంచలన వ్యాఖ్యలు చేయటం రాజకీయ దుమారం రేపింది. లక్షల్లో నకిలీ ఓట్ల ద్వారా బీజేపీకి ఈసీ సహకరించిందని బాంబు పేల్చారు. బీహార్లోనూ లక్షల సంఖ్యలో ఓట్లను తొలగిస్తున్నారని ఓటరు అధికార యాత్ర నిర్వహిస్తోంది కాంగ్రెస్. రాహుల్ ఆరోపణలకు ఓవైపు బీజేపీ, మరోవైపు ఈసీ సైతం ఘాటుగా స్పందించాయి. దేశవ్యాప్తంగా దీనిపై హాట్ హాట్గా చర్చ జరుగుతుండగానే తెలంగాణలోనూ ఓట్ చోరీ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తెలంగాణలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీల గెలుపు పట్ల తమకు అనుమానం ఉందని కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ సంచలన ఆరోపణలు చేయటం రాజకీయంగా కలకలం రేపింది. తెలంగాణలో ఓట్ల దొంగిలింపు జరిగిందన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ.
కానీ బీజేపీకి వత్తాసు పలుకుతుందన్నారు. మహారాష్ట్రలో ఓటు వేసిన వారు నిజామాబాద్లో కూడా వేశారు. ఓట్ల దొంగతనం జరిగింది కాబట్టే బీహార్లో రాహుల్ గాంధీ యాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది అని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. దొంగ ఓట్లపై ప్రశ్నిస్తే ఈసీ బీజేపీకి వత్తాసు పలుకుతుందన్నారు.
బీజేపీ నాయకుడు బండి సంజయ్ గెలుస్తాడా? ఈడ కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. కరీంనగర్ లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది. ఈ ఎనిమిది మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగ ఓట్లతో గెలిచారనే అనుమానం నాకున్నది. అది ఎందుకంటే రాహుల్ గాంధీ బయట పెట్టిన రుజువులు చూస్తుంటే ఒక్కొక్కడికి ఓటు జగిత్యాలున్నది, కరీంనగర్లో ఉన్నది, చొప్పదండిలో ఉన్నది, వేములవాడలో ఉన్నది. ఎట్లుంటుందయ్యా? పొద్దున్న లేచాడు, నాలుగు నియోజకవర్గాల్లో ఓటేసిండు. అందుకే బండి సంజయ్ గెలిచిండు. లేకుండా బండి సంజయ్ గెలిచే మనిషి లేదు.
తెలంగాణలో ఓటు చోరీపై పీసీసీ చీఫ్ చేసిన వ్యాఖ్యలపై కౌంటర్ అటాక్ చేశారు బండి సంజయ్. ఓటర్ జాబితాలో దొంగ ఓట్లను తొలగించాలని కోరుతూ ఎలక్షన్ కమిషన్కు సీఎం రేవంత్ లేఖ రాయాలని, ఆ తర్వాత అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళ్లాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని అన్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమా అని సవాల్ విసిరారు. పార్లమెంటు ఎన్నికల్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల భారీ మెజారిటీతో గెలిపిస్తే దొంగ ఓట్లంటూ కరీంనగర్ ప్రజలను కాంగ్రెస్ అవమానిస్తుందని మండిపడ్డారు బండి సంజయ్. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఒక్కసారైనా వార్డు మెంబర్గాను ప్రజాప్రతినిధిగానో గెలిచి ఉంటే ఓట్ల చోరీ సంగతి తెలిసేదని ఎద్దేవా చేశారు. కరీంనగర్లో ఒక ఓటు వేసి జగిత్యాలలో మరో ఓటు, చొప్పదండిలో ఇంకో ఓటు వేయడం సాధ్యమవుతుందా అని ప్రశ్నించారు. దొంగ ఓట్లతో గెలవాలనుకుంటే బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు మాత్రమే ఎందుకు గెలుస్తుందని ప్రశ్నించారు. ఓట్ల చోరీ జరిగితే కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఎట్లా అధికారంలోకి వచ్చిందని అడిగారు.
ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడో ఓడిపోవడో దాని గురించి ఎవరు తెలుస్తుంది? కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలుచుడో తెలుస్తుంది. గంగాధరలో ఓటేసి, జగిత్యాల ఓటేసి, వేములవాడలో ఓటేసి అది అవుతుంది. అదే పది. సరే, రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. అసెంబ్లీ రద్దు చేయాలి, ఎన్నికల కమిషన్ లెటర్ రాయరి, రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఇంట్లో డబుల్ ఓట్లు అన్ని తీసేయమని చెప్పి లెటర్ రాయరి. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుర్రి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాను నేను. బాగా జాగ్రత్త చెప్తున్నా, కరీంనగర్ లో కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచినా, ఎస్ పక్కా గెలిచినా, గల్లా ఎగరేసుకుని చెప్తా నేను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తా, ఎక్కడైనా చెప్తా నేను. ఈ హిందూ ఓట్ బ్యాంక్ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేస్తాం, పక్కా హండ్రెడ్ పర్సెంట్ తయారు చేస్తాం. హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తాం మేము. బీసీ అని బీసీ నాయకులు విమర్శిస్తారు. బీసీ రిజర్వేషన్ ఏమంటే ముస్లిం రిజర్వేషన్ ఇస్తారు.
బీసీని బీసీ రిజర్వేషన్ ఇవ్వమంటే ముస్లిం రిజర్వేషన్లు ఇస్తారు. ఉపరాష్ట్రపతిగా బీసీ అభ్యర్థులు నిలబెడితే వీళ్ళు ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు ఏం బీసీ నినాదం ఇవ్వాలా? పోనీ అగ్రవర్ణ రెడ్డిని నిలబెడితే ఆ రెడ్డిలో తృప్తిపడడం వాళ్ళే ఎదుగుతున్నారు. ఓడిపోయే దాంట్లో రెడ్డి నిలబెడతారా మీరు అంటున్నారు.
కాంగ్రెస్ ఓటు చోరీ ఆరోపణలపై విరుచుకుపడ్డారు బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. మహేష్ కుమార్ గౌడ్ ఓటు చోరీ అంటున్నారు కదా, ఇది ఓటు చోరీ కాదు, రాహుల్ గాంధీ బ్రెయిన్ చోరీ అంటూ మండిపడ్డారు. ఏ ఓటర్ లిస్టుతో కాంగ్రెస్ అధికారం చేపట్టిందో అదే ఓటర్ లిస్టుతోనే బీజేపీ కూడా గెలిచిందన్నారు. మరి కాంగ్రెస్ ఎంపీలు సైతం దొంగ ఓట్లతో గెలిచారా అంటూ ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ఓటు చోరీ ఆందోళనతో ఓ రేంజ్లో జనంలోకి వెళ్లే ప్లాన్లో ఉంది కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న బీహార్లో బైక్ ర్యాలీ, ఇతర ఆందోళనలతో హోరెత్తిస్తున్నారు ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ. మిగతా చోట్ల ఎలా ఉన్నా తెలంగాణలో మాత్రం ఈ విషయంలో రచ్చయ్యేటట్టు కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. ఓటు చోరీ అంటూ తేనెతుట్టెను కదిపారు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. దీనిపై కమలం నేతలు మూకుమ్మడి దాడికి దిగుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఓటు చోరీ జరిగి ఉంటే అంతకు ఆరు నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరెలా గెలిచారు? మీకు అధికారం ఎలా వచ్చింది? ఆ ఆరు నెలల వ్యవధిలో స్వల్ప మార్పులే తప్ప ఓటర్స్ లిస్టులో భారీ మార్పులేవి జరగలేదు కదా అని ప్రశ్నిస్తున్నారు కమలం నాయకులు. దొంగ ఓట్లను తొలగించి మళ్లీ అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధమా అని కూడా సవాల్ చేస్తున్నారు. దీంతో తెలంగాణ వరకు ఒక రకంగా కాంగ్రెస్ డిఫెన్స్లో పడ్డట్టే కనిపిస్తోందని అంటున్నారు. లోక్సభ ఎన్నికలు జరుగుతున్నప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీనే కదా, అధికార యంత్రాంగం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది కదా, మరి బీజేపీ ఓట్ల దొంగతనానికి పాల్పడితే మీరెందుకు మౌనంగా ఉన్నారని గట్టిగా అడుగుతున్నారు తెలంగాణ బీజేపీ నాయకులు. ఒకవేళ ఓటరు జాబితా ఫేక్ అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అన్నది బీజేపీ క్వశ్చన్. నిజంగానే మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించినట్టు దొంగ ఓట్లు ఉంటే వాటిని తొలగించి మళ్లీ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లేందుకు కాంగ్రెస్ సిద్ధమా అని సవాల్ చేస్తున్నారు బీజేపీ నేతలు. దీంతో ఇప్పుడు రాష్ట్రంలో రెండు పార్టీల మధ్య ఓటరు లిస్టు కుస్తీలు మొదలైనట్టయింది. మరి తెలంగాణలో ఓటు చోరీ ఆరోపణలపై ఈసీ ఏమైనా స్పందిస్తుందా? పక్కా ఆధారాలతోనే కాంగ్రెస్ చీఫ్ ఈ ఆరోపణలు చేశారా? ఈసీ అడుగుతున్నట్టు ప్రమాణపత్రం సమర్పించి ఈ అంశాన్ని ఇంకాస్త బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్తారా అనేది చూడాలి.